అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు ఒక ప్రయోజనకరమైన ఎంతో ఉపయుక్తమైనటువంటి మరి ఒక వీడియోతో నేను మీ ముందుకు రావడం జరిగింది. ఒకవేళ ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మారనాథ టీచర్ అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నో మంచి విషయాలు, ఎన్నో ఉపయోగకరమైన విషయాలు మరి దీంట్లో చెప్పడం జరుగుతుంది. అయితే ఈరోజు ఏంటంటే విషయం, మనకి మన గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీజీ గారు, మోడీజీ చక్కటి ఒక బాలిక బాలికల కొరకు బేటీ బచావో బేటీ పడావో అనే ఒక నినాదం ఆయన ఇచ్చారు, మనందరికీ తెలుసు. అయితే ఈ నినాదము ఇంకా దాన్ని ఓ కేవలం నినాదంగా మాత్రమే కాకుండా ఆడపిల్లలకి ఎంతో ఉపయోగకరమైనటువంటి ఒక చక్కని పొదుపు కార్యక్రమం. దాని ద్వారా మరి ఈ పిల్లలు పెద్ద అయిన తర్వాత మరి వారి విద్యకి, వివాహానికి అవసరమైనటువంటి వనరులు సమకూర్చుకోవడానికి తల్లిదండ్రులకి, బిడ్డలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. దీన్ని సుకన్య సమృద్ధి యోజన అని అంటాము. మరి ఈ ఈ పథకం తాలూకా వివరాలు ఒకసారి మనం తెలుసుకుందాము. మోడీజీ గారు ఈ ఈ పథకాన్ని రెండు వేల పదిహేనవ సంవత్సరంలో స్టార్ట్ చేశారండి. రెండు వేల పదిహేనవ సంవత్సరంలో దీన్ని ప్రారంభించారు. అయితే ఇది మరి బాలికల బంగారు భవిష్యత్తు కొరకు ఈ సుకన్య సమృద్ధి యోజన అనే పథకాన్ని ప్రవేశపెట్టారు. ఇది అన్ని పోస్ట్ ఆఫీసుల్లోనూ, పోస్ట్ ఆఫీసులు మాత్రమే కాకుండా బ్యాంకుల్లోనూ కూడా ఇది ఓపెన్ చేస్తారు. ఇది మనం ప్రారంభించవచ్చు. అయితే ఏదో ఒక చోట మాత్రమే దీన్ని ఓపెన్ చేయాలి, అయితే పోస్ట్ ఆఫీస్లో కానీ లేదంటే బ్యాంకులో కానీ. అయితే ఈ సుకన్య సమృద్ధి యోజన ఈ పథకం తాలూకా అర్హతలేంటి, ఎవరు దీన్ని పొందడానికి యోగ్యులు అనే విషయం ఒకసారి మనం తెలుసుకుందాం. ఇది పది సంవత్సరాల లోపు బాలికలండి. పది సంవత్సరాల లోపు బాలికలు, తల్లిదండ్రుల ఆదాయంతో సంబంధం లేదు. తల్లిదండ్రులు వారు ఎవరైనప్పటికీ, ఆర్థికంగా ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా ఎవరైనా వారి వారి వారికి ఉన్నటువంటి ఇద్దరు ఆడపిల్లలకి, ఫర్ సపోజ్ వారికి మూడు కాన్పుల్లో ముగ్గురు ఆడపిల్లలు పుట్టారనుకోండి, అందులో ఇద్దరికి మాత్రమే వర్తిస్తుంది ఈ పథకం. ఇలా కాకుండా ఇంకొక ఆప్షన్ ఉంది. ఏంటంటే ఒక పాప పుట్టిన తర్వాత మరలా రెండో కాన్పులో ట్విన్స్ పుట్టితే ఈ ముగ్గురికి కూడా ఈ పథకం వర్తిస్తుందండి. గ్రహించ ఇది ఈ విషయం గమనించాలి మనం. అంటే ఒక ఒక కుటుంబంలో సర్వసాధారణంగా ఇద్దరు బాలికలకి ఈ పథకం వర్తిస్తుంది. అయితే ఈ ఈ పథకము, ఈ సుకన్య సమృద్ధి యోజన, మరి ఇది ఒక బాలికకు ఒకే అకౌంట్ మాత్రమే ఉండాలండి. ఇది గుర్తుంచుకోవాలి. ఒక బాలికకు ఒక అకౌంట్ ఉండాలి. ఒక కుటుంబంలో ఇద్దరు ఆడపిల్లలకు మాత్రమే వర్తిస్తుంది. ఈ అకౌంట్ ఫాదర్ ద్వారా కానీ మదర్ ద్వారా కానీ ఎవరి ద్వారానైనా ఓపెన్ చేయొచ్చు. అయితే దీనికి కావలసిన ధ్రువప్ర ధృవపత్రాలు ఏంటి, ఏమి ఏమేమి ప్రూఫ్స్ మనము సబ్మిట్ చేయవలసి ఉంటుంది ఓపెనింగ్ టైంలో అనేది చూద్దాం. ఎవరి పేరు మీద మనం ఓపెన్ చేస్తున్నామో వారి Aadhaar card, date of birth certificate. అంటే ఇప్పుడు మన పాప ఆధార్ కార్డు, ఆ అమ్మాయి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్, ఈ రెండు కూడా మనం సబ్మిట్ చేయవలసి ఉంటుంది. రెండవది ఇంకా ఫాదర్ ఎవరి అమ్మ పేరు మీద, తల్లి కానీ తండ్రి కానీ పేరు మీద మనం తీసుకుంటాం కదండి, వాళ్ళ ఆధార్ కార్డు కూడా మనము ఇవ్వాల్సి ఉంటుంది. Father or mother PAN card, PAN card ఇవ్వాలి, ఆధార్ కార్డు కూడా ఇవ్వాలి. తర్వాత పాప మరియు సంరక్షకుని జాయింట్ ఫోటో ఒకటి ఉండాలండి. పాప మరియు సంరక్షకుడు, తల్లి కానీ తండ్రి కానీ, మరి ఎవరు గార్డియన్ అయితే వాళ్ళ వాళ్ళతో పాప జాయింట్ ఫోటో ఒకటి ఉండాలన్నమాట. ఇంకా దీనికి సంబంధించినటువంటి నిబంధనలు ఒకసారి చూద్దాం. ఏమిటి ఆ నిబంధనలు అంటే, ప్రారంభ ఖాతా రెండు వందల యాభై రూపాయల నుంచి ఉండ ఉండొచ్చు. టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి మనం ఈ అకౌంట్ ఓపెన్ చేయవచ్చండి. తర్వాత ఒక ఆర్థిక సంవత్సరానికి, ఆర్థిక సంవత్సరం అంటే ఏప్రిల్ నుంచి మార్చి, ఇది ఒక ఆర్థిక సంవత్సరానికి ఒకటిన్నర లక్షలు అంటే లక్షన్నర, రెండు వందల యాభై రూపాయలు మొదలుకొని లక్షన్నర వరకు మనము కట్టుకోవచ్చు ఎంతైనా. తర్వాత అకౌంట్ ఓపెన్ చేసినప్పటి నుంచి పదిహేను సంవత్సరాలు కట్టవలసి ఉంటుంది. ఈ అకౌంట్ ఎప్పుడైతే మనం ఓపెన్ చేసామో ఆ రోజు నుండి పదిహేను సంవత్సరాలు, అమ్మాయికి పదిహేను సంవత్సరాల వయసు కాదండి, మనం కట్టే పీరియడ్ పదిహేను సంవత్సరాలు ఉండాలన్నమాట. ఈ ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు నిండినప్పుడు అమ్మాయికి ఒకవేళ విద్య కానీ వివాహం కానీ ఏదైనా అవసరం ఉన్నప్పుడు మనము ఈ ఖాతాను క్లోజ్ చేయొచ్చు. ఇంకా ఒకవేళ అమ్మాయి విద్య నిమిత్తము అప్పటి వరకు నిల్వ ఉన్న అమౌంట్లో మనం ఏమన్నా ఒకవేళ తీసుకోవాలనుకుంటే ఎడ్యుకేషన్ కొరకు మనం మనం కట్టిన దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తారండి. ఫిఫ్టీ పర్సెంట్ మనం తీసుకోవచ్చు ఎడ్యుకేషన్ అవసరాల నిమిత్తం. ఇంకా ఇప్పుడు మనం ఇన్కమ్ ట్యాక్స్ కడతాం కదండి. ఇన్కమ్ ట్యాక్స్ కట్టినప్పుడు సెక్షన్ ఎయిటీ సి ఎయిటీ సి అని ఉంటుంది. దాంట్లో మనము ఇన్కమ్ ట్యాక్స్ దేనికి డిస్కౌంట్ కూడా ఇస్తారనమాట, రిబేటు ఇస్తారు. ఇది మరి గర్ల్స్ అందరికీ, బాలికలకి చాలా ఉపయోగకరమైనటువంటి పథకము. ఎందుకంటే నేటి పొదుపే రేపటి మదుపు అంటాము. కాబట్టి మరి little efforts add big result. కాబట్టి మరి చిన్న చిన్న ఇలాంటి ప్రయత్నాలే మనకి మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఒకే రోజు ఎక్కువ డబ్బులు అంటే మనం తేలేం. కాబట్టి ఈ సుకన్య సమృద్ధి యోజన పథకం ఆడపిల్లలకి ఎంతో ఉపయోగకరమైన పథకము. మరి ఇది మీరందరూ కూడా మీ సమీపంగా ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్లో కానీ, ఎక్కువగా మరి పోస్ట్ ఆఫీస్లోనే ఇది నేనైతే మరి ఎక్కువగా చూశాను. కాబట్టి మీరందరూ కూడా చక్కగా ఈ పోస్ట్ ఆఫీస్ పోస్టుల వారు అందిస్తున్నటువంటి ఈ సేవలను ఉపయోగించుకోవాలని మరి మీకు తెలియజేస్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.